ఈ మధ్య బ్యాక్ టు బ్యాక్ గన్లు, కత్తులు, భోజనాల ఫైటు, జాతర ఫైటు ఓ తెగ చేశాను. అందుకే మా ఫ్యామిలీ డాక్టర్ చిన్న గ్యాప్ ఇమ్మని చెప్పాడు.
రెడీ బాబు.
రామ్ లైఫ్లో ప్రేమ, పెళ్ళి ఏదన్నా సరే అది నాతోనే మొదలవుతుంది, నాతోనే ఎండ్ అవుతుంది.
ఏ రిలేషన్షిప్ అయినా మనం కలిసే పర్సన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది, రైటా రాంగా అని. I think he is the right person.
మీకేమన్నా అయితే మోస్ట్ ఎఫెక్టెడ్ పర్సన్ నేనే మేడం.
రామ్, ఎవరా అమ్మాయి?
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ చెల్లి.
నేనే కనుక మీ పక్కనుండుంటే ఇంకొకరిని రానిచ్చేవాడినా?
ఎవరు సరే ధురంధరు.
పెళ్లికి ముందు మా బావ ఎలా ఉండేవాడు తెలుసా?
మగాళ్ల ముందు మాసే కావచ్చు, కానీ ఇక్కడ ఉన్నది ఇద్దరు ఆడాళ్ళు. టాసేసి బొమ్మ బొరస నిలబెట్టాను.
పండగ కదా, ముందు ఎంటర్టైన్మెంట్, తర్వాత అనౌన్స్మెంట్.
నలుగురిలో నన్ను తలెత్తుకునేలా చేసే నువ్వు ఇవాళ నా వల్ల తలదించుకోవాల్సి వచ్చింది.
ఇక లాభం లేదు లీలా, ఇద్దరికి నిజం చెప్పేస్తాను.
నీకు పెళ్ళైనా సరే నాతో అలా ఉన్నావంటే బాలా మనకి డిస్కనెక్ట్ అయ్యి హార్ట్ఫుల్గా ఇష్టంతోనే నాతో కనెక్ట్ అయ్యావా?
అన్ని రకాలుగా బాగానే చూసుకుంటున్నా కదా, నేనుండగా నీ లైఫ్లోకి ఇంకో అమ్మాయి ఎందుకు వచ్చింది?
బుక్ my show అంటే ఇదే, మన షో మనమే బుక్ చేసుకోవటం.
ఏడు కొండలవాడ వెంకటేశ, ఎంత పని చేశావు తిరుమలేశ. చెట్టు మీద కాయను సముద్రంలో ఉప్పును కలిపినట్టే కలిపావు శ్రీనివాస.